నియోజకవర్గంలో వేల్పూర్ మండలంలో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ల పంపిణీ కార్యక్రమం అధికారులు ఏర్పాటు చేసినారు. పేద ఇంటి ఇంట్లో ఆడబిడ్డ పెళ్ళైతే వాళ్ళకి ఆసరాగా ఉండాలని, వాళ్ళకి ఖర్చులకు ఉపశమనంగా ఉండాలని చెప్పి గత ప్రభుత్వంలో కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి కళ్యాణ లక్ష్మి పథకం
సుశీల సుశీల కేశపురం వాడి సుశీల కేశపురం వాడి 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 దమ్మ
అన్ని చాలా కుటుంబాలకు ఎంతో లాభం జరిగింది. అయితే మొన్నటిసారి ఎన్నికలప్పుడు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ నెల తీసుకుంటే లక్ష రూపాయలే కళ్యాణ లక్ష్మి, వచ్చే నెల తీసుకుంటే లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తా నేను అన్న మాట మాట్లాడినాడు. కానీ ఇవాళ ఈ ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు అయిపోయింది.
ఈరోజు కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు వచ్చిన లబ్ధిదారులందరికీ కృతజ్ఞతలు.
వచ్చే నెల పోయి ఇవాళ తొమ్మిది నెలలకు వస్తూ ఉన్నది. ఈ తొమ్మిది నెలల్లో కూడా ఆయన ఇచ్చిన మాట తులం బంగారం ఇవాళ ఇవ్వలేదు.
మనము గత ప్రభుత్వ హయాంలో ఈ పెళ్లిళ్ళు చేయడం వల్ల మనకు తులం బంగారం.
ఇవాళ నేను నేను ఇవాళ అదే కోరినాను ముఖ్యమంత్రి గారిని, మీరు తులం బంగారం ఇస్తామన్నారు, ఇవ్వలేదు. నేను ఆడబిడ్డల పక్షాన నేను ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాను, తులం బంగారం తొందరగానే స్టార్ట్ చేయండి ఆ కార్యక్రమాన్ని. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరికైతే కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయో డిసెంబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై మూడు నుంచి వాళ్ళకు కూడా ఇవ్వాలి తులం బంగారం, ఎందుకంటే మాట ఇచ్చిర్రు కాబట్టి. ఈ ప్రభుత్వం రాగానే ప్రతి కళ్యాణ లక్ష్మి లక్ష రూపాయలతో పాటు తులం బంగారం ఇస్తామన్న మాట ఇచ్చినారు కాబట్టి డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి ఎన్నైతే కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయో వాళ్ళందరికీ కూడా తులం బంగారం ఇవ్వాలి. ఇవ్వాలి ఇక్కడికి వచ్చిన వారికి కూడా మరి తులం బంగారం ఇవ్వాలి అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారు కోరినాను. మరి ఎందుకో ఈ స్థానిక కాంగ్రెస్ నాయకులు, నేను వాళ్ళని కూడా అన్నాను, మీరు కూడా మీ ప్రభుత్వంలో చెప్పండి, పెద్దలకు చెప్పండి, మీకు గౌరవానికి కూడా మంచిదే, ఇక్కడ మీరు ఇచ్చిన మాటని నిలబెట్టుకుంటే మీకు గౌరవం ఉంటుందని చెప్పినాను. కానీ వాళ్ళు ఎందుకో దీన్ని రాజకీయం చేయాలని చూస్తూ ఉన్నారు. చాలా చాలా బాధగా ఉన్నది. ఎటుపోతున్నాయి ఈ రాష్ట్రంలో రాజకీయాలు? ఒక ఎమ్మెల్యేగా ఒక ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే ప్రోటోకాల్లో ఉన్నటువంటి కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్ల పంపిణీలో ప్రభుత్వం ఇచ్చిన మాట నెరవేర్చుకోవాలని నేను ప్రజల పక్షాన కోరితే కూడా మరి నాయకులకు అది రుచించట్లేదు, అసహనంగా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇది తప్పు, ప్రజలు గమనించాలి. ఇది వాళ్ళు ఇచ్చిన మాటనే గుర్తు చేసడం తప్పు, మేము వేరేదేం లేదు. ఎందుకంటే ఇవ్వాల్సింది కాబట్టి ఇవ్వమని చెప్పి అడిగినాం. ఇవాళ చాలా చెప్పాల్సి వస్తే ఇవాళ బతుకమ్మ దసరా జరుగుతూ ఉన్నది, దసరా పండుగ వస్తూ ఉన్నది. మరి కేసీఆర్ గారు బతుకమ్మ చీరలు ఇచ్చినారు. సరే, ఎంతో కొంత కొందరికి అది నచ్చచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు, కానీ పేదవారికి అది ఉపయోగంగా ఉంటుంది అని చెప్పి ఆయన పది సంవత్సరాలు బతుకమ్మ చీరల పంపిణీ చేసినారు దసరా పండుగ. ఇప్పుడు అది వీళ్ళు మాయం చేసినారు, తులం బంగారం ఎగ్గొట్టినారు, దసరా బతుకమ్మ చీరలు మాయం చేసినారు. ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు, అది లేదు. ఇవాళ మహిళలకు సంబంధించి ఆశపడ్డారు పాపం, రెండు వేల ఐదు వందలు వస్తుంది కానీ ఓటేసి గెలిపించినారు. ఇవాళ అది కూడా లేదు. అట్లనే బీడీ కార్మికులకు, వృద్ధులకు, వితంతువులకు రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తామని చెప్పినారు. ఇవాళ అది కూడా లేదు, ఇంకా మొదలు కాలేదు, ఎప్పుడు ఇస్తామో చెప్తలేరు. ఇట్లా పేదవారికి, మహిళలకు కేసీఆర్ గారు ఇచ్చినటువంటి అనేక కార్యక్రమాలని వల్ల ఎగ్గొట్టే కార్యక్రమం జరుగుతూ ఉన్నది. కేసీఆర్ కిట్టు, గర్భిణీ స్త్రీల కేసీఆర్ కిట్ ఇచ్చేది కేసీఆర్ గారు, ఇవాళ అది కూడా ఎగ్గొట్టినారు ఈ ప్రభుత్వం. అట్లా ఇది ప్రజల పక్షాన, ప్రజల తరఫున మీరు ఇవ్వండి అని చెప్పి మేము కోరితే, మీరు ఇచ్చిన మాటని మీరు అమలు చేయండి అని చెప్పి కోరితే ఇవాళ వాళ్ళకు రుచించట్లేదు కాంగ్రెస్ పార్టీ నాయకులకు. ప్రజలే గమనించాలి ఏం జరుగుతున్నది తొమ్మిది నెలల కాలంలో, ఏమనుకున్నాం, ఏ వాళ్ళు ఏం చెప్పినారు, ఏమనుకొని ఓటేసినాం, ఇవాళ ఏం జరుగుతున్నది అన్న విషయం ప్రజలు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. మరి ఇవాళ మరొక్కసారి నేను ఈ ముఖ్యమంత్రి గారిని కోరుతా ఉన్నాను, ఈ లక్ష రూపాయల చెక్కుతో పాటు తులం బంగారం కార్యక్రమాన్ని వెంటనే మొదలుపెట్టండి. ఈ సంవత్సరం ఈ తొమ్మిది నెలల కాలంలో ఎవరెవరికైతే లక్ష రూపాయల చెక్కులు వచ్చినాయో వాళ్ళందరికీ కూడా తులం బంగారం ఇవ్వాలి. పాత వాళ్ళకు కూడా ఇవాళ పేద ప్రజలకు ఇవ్వాల్సినవన్నీ ఎగ్గొట్టి ఇవాళ అక్కడ లక్ష యాభై వేల కోట్లతోటి మూసి ప్రాజెక్టు చేస్తారట. పేద ప్రజలకు ఇవ్వాల్సినటువంటి తులం బంగారం పైసలు లేవు.
నాలుగు వేల పెన్షన్ బీడీ చేసుకునే అక్కా చెల్లెలకు నాలుగు వేల పెన్షన్ ఇవ్వటానికి పైసలు లేవు. రెండు వేల ఐదు వందలు ప్రతి మహిళకి ఇస్తానన్న దానికి పైసలు లేవు. బతుకమ్మ చీరలకు పైసలు లేవు. కానీ కేసీఆర్ కిట్టుకు పైసలు లేవు. కానీ లక్ష యాభై వేల కోట్లతో మూసీ ప్రాజెక్టు చేస్తారట. దాంతో ఒక ఎకరం పండేది లేదు. దాంతో ఏం లాభం ఏందో, అంత డబ్బు పెట్టాలన్నా. మరి ఇవన్నిటికి పైసలు లేవు కానీ లక్ష యాభై వేల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి? దీని వెనకాల ఉన్న మర్మం ఏంది? పేదల ఇండ్లు కూలగొట్టి మరీ మూసి ప్రక్షాళన చేయాలని చెప్పి ఇవాళ పేదల ఇండ్లు కూలగొడతా ఉన్నారు. దసరా పండుగ వచ్చిన శుభ సందర్భంలో ఎందరో మంది వేలాది మంది పాపం ఇవాళ హైదరాబాద్లో ఇండ్లు పోగొట్టుకొని ఉన్నారు. వాళ్ళు ఇండ్లు కూలగొట్టినారు, ఇంటి నుంచి బయటపడిపోయినారు. మరి ఈ రకమైనటువంటి అరాచకం, ఈ రకమైనటువంటి మాటలు ఎగ్గొట్టే ధోరణి, పేద ప్రజల్ని వంచించే ధోరణితో ఈ ప్రభుత్వం చేస్తూ ఉన్నది. దయచేసి తెలంగాణ ప్రజలారా, తెలంగాణ మేధావులారా, తెలంగాణ బుద్ధిజీవులారా గమనించండి. ఏం చెప్పి గద్దెనెక్కినారు, ఇప్పుడు ఏం చేస్తున్నారు అన్న విషయం గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను.